ఓకే, కిషోర్ గారికి మ్యూజిక్ ప్లే చేయండి ప్లీజ్. సార్, కిషోర్ గారు స్టెప్ ఒకటి చేసేసి
ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అతన్ని? అసలే జ్వరం జ్వరం అంటున్నాడు, ఇంకా పనులు కొంచెం చిన్న బ్యాలెన్స్ ఉన్నాయి.
ఆయన
అవునా? సరే ఓకే, ప్లే చేయండి.
యా ప్లే చేయండి.
మొత్తం అందరూ కిషోర్నే ఫాలో అవుదాం.
Thank you, complete.
Super, thank you, thank you, thank you.
Thank you, thank you so much Raviteja garu and to everybody. January 13 theatres లో కలుస్తున్నాము అంతే. And sir,
And Suma garu, one of my favourite person ఇతను. I love you Suma.
thank you sir, thank Raviteja garu. వాళ్ళందరూ 13 సినిమాలు చేశారు, ఒకళ్ళు 10 సినిమాలు చేశారు, అత్యధికంగా చేసింది నేనే.
అవును,
Thank you so much everybody.
thank you.
Good night, శుభరాత్రి. Thank you.